సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఇంపార్టెంట్ అప్డేట్ APTET December 10న APTET నేడే నోటిఫికేషన్, దరఖాస్తుల స్వీకరణ, తుది ఫలితాలు జనవరి 19న. షెడ్యూల్ విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. ఇందులో చూసినట్టయితే మనకు December 10న టెట్ అనేది ఇందులో ఇస్తున్నారు. షెడ్యూల్ కనుక తీసుకున్నట్టయితే నోటిఫికేషన్ శుక్రవారం విడుదల కానుంది. December 10న పరీక్ష నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి 19న ఫలితాలు ప్రకటించనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్ష నోటిఫికేషన్, సమాచార బులెటిన్, పరీక్షల షెడ్యూల్, సిలబస్, అభ్యర్థుల సూచనలు, విధి విధానాలు అన్నీ కూడా మామూలుగా వెబ్సైట్లో ఉంచామని టెట్ కన్వీనర్ ఎంఏ కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. షెడ్యూల్ ఇది. నోటిఫికేషన్, సమాచార బులెటిన్ అంతా కూడా 24/10/2025 నుండి. అదేవిధంగా ఫీజు చెల్లింపు, దరఖాస్తుల స్వీకరణ అక్టోబర్ 24 నుండి నవంబర్ 23 వరకు. సో ఆల్మోస్ట్ మనకు 14 డేస్ అట్లా టైం ఉంది. Online mock test, hall ticket download December 3 నుండి December 10, December 3 నుండి అని ఇచ్చారు. పరీక్ష తేదీ December 10. So morning session 9:30 to 12, ఈ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ సెషన్ 2:30 to 5. So ఈ విధంగా ఫలితాల ప్రకటన 19/11/2023. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే గైడ్లైన్స్ కూడా రిలీజ్ చేశారు. మార్గదర్శకాలతో ఉత్తర్వులు అని చెప్పి ఇచ్చారు. ముఖ్యంగా ప్రధానంగా ఇందులో కూడా కనుక గైడ్లైన్స్ చూస్తే ఒక ప్రధానమైన మార్పు కనబడుతుంది. ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఎవరైతే ఉన్నారో సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ వాళ్ళలో ఎగ్జామ్ ప్యాటర్న్లో కొంత చేంజ్ వచ్చింది. అందులో కూడా మనకు తెలిసిందే. ఏంది అంటే చాలామంది అడిగారు మ్యాథమెటిక్స్ ఇందులో పూట 60 మార్కులు ఉంటాయి కదా, అంటే సిడిపికి 30 ఉంటాయి, తెలుగు 30, ఇంగ్లీష్ 30. ఇక కాంటెంట్ పెడగాజీ అయితే మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళకి ఏంటంటే 60 మార్కులు గాను గతంలో 30 మార్కులు మ్యాథమెటిక్స్, 30 మార్కులు సైన్స్ ఉండేటి. కానీ ఇప్పుడు అదొక ప్యాటర్న్ చేంజ్ అయింది. వెరీ వెరీ ఇంపార్టెంట్. దయచేసి ఏంటంటే 20 మార్క్స్ మ్యాథ్స్ అయింది, 20 marks physical science, 20 marks bio science అయింది. సో అందులో కూడా మనకి ఏంటంటే 20 మార్క్స్ లోపల కాంటెంట్ 16 మార్కులు ఉంటాయి, తర్వాత పెడగాజీకి ఏమో 4 మార్కులు వచ్చాయి. అది మ్యాథమెటిక్స్లో కావచ్చు, ఫిజికల్ సైన్స్లో కావచ్చు, తర్వాత బయో సైన్స్లో కావచ్చు. ఇది ఒక ముఖ్యమైన మార్పు. అదేవిధంగా ఏ బుక్స్ ఫాలో కావాలన్నది కూడా అందులో స్పష్టంగా ఇచ్చారు. ముఖ్యంగా కొత్త టెక్స్ట్ బుక్సే ఫాలో కావాలి. అంటే 2025 వరకు అదే క్లాస్ 1 to 10th కొత్త పుస్తకాలు మాత్రమే ఫాలో కావాలి. ఇన్ సర్వీస్ టీచర్లు కూడా అవకాశం ఇచ్చారు. ఎస్జిటి వారు పేపర్ 1 రాయాలి. స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే కంపల్సరీ పేపర్ 2 రాయాలి. సో thank you అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. Thank you for watching this video.